వచ్చేస్తాయి.
ఆ వీడియో కాల్లో క్యాప్చర్ కాలే.
కాంత్రిస్తా అంట మొన్న చేశారు అన్నారు, అందరూ బాగుందన్నారు కదా అని.
రామసీతమ్మ గారని, రామసీత గారని మొన్న అరుణాచలంలో కూడా కలిశారు, హైదరాబాద్లోనూ కలిశారు, ఉపదేశాలను తీసుకున్నారు.
ప్రసా అదే
అవును, వచ్చింది కదా.
ఎప్పుడు ఉత్సాహంగా ఉంటుంది, నవ్వుతూ ఉంటుంది.
రా రాజీ చేసింది కదా, వాళ్ళ అయ్యి నేను ఇంటికి వచ్చారు ప్రసాదాలు ఇంటికి, మా ఇంటికి చుట్టానికి వచ్చారు.
జీవితాన్ని ఈ సాదాసీదా జీవిస్తూ మళ్ళీ ఫిలాసఫీ పుస్తకాలు చదివి, ఓషో గొప్ప గొప్ప వాళ్ళు చదివి, వాళ్ళు చెప్పిన గొప్ప గొప్ప మాటల్ని తన ఇంటి నిండా రాసుకుందన్నమాట.
ఇంకా నేను దులుపులు బూజులు బూజులు మొదలు పెట్టాలనుకుంటున్నాను. ఎక్కడికక్కడ బూజులు ఉంటాయి, వాళ్ళు
ఎట్లయితే నేను చేతిరాతతో రాశానో ఒకసారి, అంటే నా నా ఉద్దేశం
ఓ కోర్స్ రాసుకున్నారా?
దులుపుకోవాలి.
ఏంటంటే జీవితం వేస్ట్ గీస్ట్ అనే పిచ్చి మైండ్ ఉన్న వాళ్ళకి ఇది ఒక చిన్న మెడిసిన్ అనమాట.
ఉంచామండి. అంటే ఈ పక్కకే తవ్వాము అప్పుడు ఇక్కడ ఇలాగా,
అట్లా మీకు అని అగో
కొటేషన్స్ ఇంటికి గోడ మీద.
అంటే అప్పుడు ఇక్కడ ఉండేది, మళ్ళీ ఇక్కడ తవ్వామాట ఇల్లు కట్టినప్పుడు.
అగో తన చేతి రాతది.
అవునా?
అంటే అంత ముందు ఉండేది పెద్ద ఇల్లుకి.
సో welcome to Ramaseetha గారి హౌస్. ఇగో ఏమిటి రామసీత, ఒకసారి రండి అందరికి ఒకసారి మా వాళ్ళకి హాయ్ చెప్పండి.
అయ్యో హాయ్ నమస్తే.
నమస్తే అమ్మా. మీరు అరుణా అరుణాచలం వచ్చారు కదా?
ఏమంటారు?
ఓకే ఓకే.
అదే
ఇప్పుడు లాఫింగ్ బుద్ధలాగా లాఫింగ్ అమ్మ నవ్వుతూనే ఉంటుంది. She always happy. అయ్యా నమస్కారం.
ఒకసారి అక్కడ చూపించు, గేట్ వెనకాల ఏముందో చూపించు.
చూపిస్తున్నా ఇంకా మొత్తం
ఫస్ట్ ఇదే రాసిందండి, ఫస్ట్ రాసిన వాక్యం ఇదండి. నేను ఊరికే దీని మీద అవుతుంది అనుకున్నాను, ఈ ఫస్ట్ రాసిన వాక్యం ఇది.
ఇక్కడ ఇట్రా ఫస్ట్ ఇట్రా. ఇది పూర్తి అస్తిత్వానికి సంబంధించింది, మన ఉనికే ధ్యానం. ఈరోజు పొద్దున నేను ఒక బుక్ రాసి
ఇది బుద్ధ భగవాన్ చెప్పిందండి, జ్ఞానం అంటే జారని అనుభవం.
అయితే మీరు ఫస్ట్ రాసింది ఏంటి?
ఇది ఉన్నదల్లా భగవంతుడే,
కన్నమ్మ,
ఇది పెట్టావా?
ఊరకు ఉండి అదే సత్యం.
పొద్దున ఒక చిన్న ఒక ఒక
ఇది పేరు రావట్లేదు.
ఈరోజు పొద్దున రాసింది.
అది చూపించండి, అక్కడ చూపిస్తున్నాడు.
ముఖ్యమైన చిన్న విషయం చెప్పిన తర్వాత మనీ.
అయితే ఈ ఈ కాంటెక్స్ట్ ఇందులో ఉందన్నమాట. అంటే ఉనికి అంటే ఉండడమే అని, ఇంక వేరేది ఏమీ లేదు. ధ్యానం అంటే రాబర్ట్ ఆడమ్స్ చూసావా పేరు, సైలెన్స్ ఆఫ్ the heart.
రాబర్ట్ ఆడమ్స్ అండి ఇది. ఇది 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 కూడా రాబ ఇది కూడా ఇది అది కూడా రాబర్ట్ ఆడమ్స్ చెప్పింది.
చదువుదాం.
రాబర్ట్
ప్రణవనాదం,
ఓంకార్ లాస్ట్
ఆడమ్స్ అనే అతను ఓంకారం గురించి చెప్పాడు.
రమణ మహర్షి
చెప్పాడు.
కాదమ్మా, ఇది మీరు మీ చేతితో రాసిరా?
యొక్క డైరెక్ట్ డిసైపుల్ అయిన వాళ్ళంతా జన్మతః విదేశులు, కానీ
మీకు మీకు అంత పెయింట్ పెయింట్తో రాయడం వచ్చా?
ఇంగ్లీష్ అతనా?
అలా అని కాదు, అంతే అంటే నేను టీచర్ చేశాను,
ఇంగ్లీష్ అతనే. ఆయన రాసిన ఒక పుస్తకం చాలా గొప్పది.
ఆ.
చెప్పండి
ఒకటి అందరూ మాట్లాడకండి,
నాకు అందంగా రాయటం ఏదో వచ్చే అంతే.
చెప్పండి చెప్పండి.
ఎవరికి ఏం అర్థం కాకుండా పోతుంది.
అదే నాకు నాకు ఒక క్వశ్చన్ నేను అడుగుతున్నా.
చిన్న క్వశ్చన్ చిన్న జవాబు.
ఆ, ఇవి మీరు మీ చేతితో రాసిరా?
ఇటు వచ్చేయండి.
పెయింట్ చేశాను,
పెయింట్ అదే పెయింట్తో రాయడం మీకు వచ్చా? ఎక్స్పీరియన్స్ ఉందా?
నేర్చుకుంది,
ఆ.
రాదు అంతే వచ్చేసి. అదే
ఆ, మళ్ళీ అది ఎట్లా నీట్గా ఒక లైన్ స్ట్రైట్గా వచ్చింది?
గీతలు కొట్టుకొని కొంచెం
అంటే ఊరికి చిన్నగా ఇలా అనుకునే అలా అమ్మాలు పెట్టుకున్నాను అనమాట.
ఆ, ఆ.
అలా బట్టి రెండు మూడు సార్లు రుద్దాక
అది అక్కడ తెలుస్తుంది చిన్న ఒక బాటమ్ లైన్.
ఏదో రాబర్ట్ అని ఏదో చెప్పారు, అది చెప్పండి.
రాబర్ట్ ఆడమ్స్ చెప్పింది ఆ బుక్లోది ఇది.
సో మీరు బుక్
అంటే సైలెన్స్ ఆఫ్ the heart అని ఆ బుక్ని తెలుగులో అనువదిస్తే
ఏ
అవును అవును అవును, మౌన హృదయం అని.
దాంట్లో వస్తుందన్నమాట. అంటే చూడండి, ఇది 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 జీ జగత్ జీవేశ్వరులుగా నాకు అనిపించింది. జగత్తు ఇది జీవుడు, ఇది ఈశ్వరుడు.
అదే కదా నేను
ఆ ఓం అంటే ఓం అనేది మూడు అక్షరాల కలయిక కాబట్టి ఆ
ఆ ఉమా. ఓం.
ఇది విశ్వం యొక్క శబ్దం ఓంకారం అనేది, దానికి ప్రణవం అనేది పేరు.
నేను రోజు ఓంకారం కాసేపు అని
ఊరకే ఉండు అదే సత్యం.
ఇది కూడా ఆ బుక్లోదే, ఇది కూడా ఆ బుక్లోదే.
అవునవునవును.
అరే బుక్లో చదివిర్రు, బుక్లో కొటేషన్స్ ఉన్నాయి అవి ఇట్లా రాయాలని ఆలోచన ఎందుకు వచ్చింది?
నిండు పప్ప, నువ్వు ఊరకే ఉండు.
ఇది భగవద్గీత అంటే మీరు పెయింట్ వేసినప్పుడు మిగిలింది
బంగారు
ఇక్కడ గోడ వెనకాల
సరదాగా వచ్చి కదా అని ఏదో అలా ఊరి కొద్దిగా రాస్తాను అనుకున్నా,
మరి తిరుగుదాం అంటే నువ్వు ఫాలో.
ఆ, ఆ.
నేనైనా ఇన్ని రాస్తాను అనుకోలేదు. ఆ తర్వాత ఇంకో పెయింట్
ఇది చూడు ఎంత బాగుంది. ఇది ఎవరైనా అడిగితే మాట్లాడు, ఇతరుల వ్యవహారాల్లో జోక్యం వద్దు. ఇది నేను రోజు చెప్పి చెప్పి సస్తున్నా కానీ కొందరికి అర్థమైతే లేదు. కనిపించేది కనిపించనేది భగవంతుడే అంగీకరించు, తగినంత మాత్రమే తిను.
కళ్యాణ్ పైన అన్ని పిచ్చి పిచ్చిగా ఉంటాయి.
ఇప్పుడు అది చేసినావు.
ఒకసారి అది ఆ టిక్కాలని పక్కకేసి
నిరంతరం హృదయంపై దృష్టిని ఉంచు. అద్భుతమైన స్టేట్మెంట్. ఈ పంచ నియమాలను వాదనకు అతీతంగా తీసుకుంటే పిచ్చి లాజిక్లు తీసుకురాకు.
ఇది అది ఆ చెత్త పట్టుకెళ్ళి అందరూ చూ చూస్తారండి,
గొప్ప విషయం. అవును
పప్ప నేను ఇది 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 నేను చదువుతా.
చూస్తారు.
చదువురా, ఇక్కడ నేను
యస్య సర్వే
అంటే
పట్టుకుంటుంది.
సమారంభ
చదువు చదువు.
భగవద్గీతలో శ్లోకం, భగవద్గీతలో శ్లోకం
ఎస్ యస్య సర్వే సమారంభ కాల కామ సంకల్ప వర్జితః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహం పండితం బుధ అఖండ్ అఖండైకరసం వస్తు సచ్చిదానంద లక్షణం ఇత్య విచ్ఛిన్న చి- విచ్ఛిన్న చింతే
కామ ఇత్య ఇత్యవిచ్ఛిన్న విత్య అవిచ్ఛిన్న
ఇత్య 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 అవిచ్ఛన్న చింతేయం సమాధిర్మధ్యమో భవేత్.
దాని అర్థం చెప్పండి అమ్మా.
వతేత్ అంటే అఖండైక రసం, అఖండంగా ఒకటే ఉన్నది. అది సత్తు చిత్తు ఆనందం. సత్ అంటే ఎప్పుడు ఉన్నది, చిత్ అంటే తెలుసుకునే శక్తిగా ఉంది, అది ఆనంద స్వరూపం.
ఓకే.
అది ఇలా ఎవరైతే చింతిస్తారో అది సమాధి స్థితి ఇంకా స్మరిస్తున్నారు కదా, తెలుసుకో స్మరిస్తున్నాం అలా అనుకుంటాం అలా ఇంకా మధ్యలో ఉన్నారండి, సమాధి మధ్యమే భవతి.
ఇదంతా కలగంపూడిలో ఉంది. ఇది ఆశ్చర్యం.
ఏంటి ఇదంతా ఏంటి భగవద్గీతలో ఉందా?
యస్య సర్వే సమారంభ కామ సంకల్ప వర్జిత.
అది భగవద్గీతలోది.
పప్ప చెప్పండి చూసినావు నిర్మ నిష్కామ కర్మ, దానికి సంబంధించి అవన్నీ వర్జనం
పైన భగవద్గీత, కిందది ఏంటమ్మా? కిందది
అది
చేయాలని.
ఇంకొకటి అన్నిటికంటే ముఖ్యం, ఈ ఐదు స్టేట్మెంట్స్.
దృగ్దృశ్య వివేకం అందులోదండి, శంకరాచార్యులు వారు.
ఏ కొంత గజిబిజి అవుతుంది ఆవిడతో డైరెక్ట్
దృక్ దృక్
ఒక్క నిమిషం ఆగు, ఎడిటింగ్
చెప్పించండి ప్లీజ్.
ఇప్పుడు పర్వాలేదు పర్వాలేదు కదా విజయన.
చేస్తా. ఈ ఐదు స్టేట్మెంట్స్ నిజంగా పాటిస్తే జీవితంలో అద్భుతమైన వృద్ధి వ్యక్తిగతంగా, సామాజికంగా, కుటుంబపరంగా జరుగుతుంది.
అవునండి.
సత్యము సత్యము సత్యం అది. ఈ కింది స్టేట్ ఈ పంచనియమాలను వాదనకు అతీతంగా తీసుకో.
లైన్ అసలు నెక్స్ట్ లెవెల్ లైన్ అది.
మామూలు విషయంగా వాదనకు అతీతంగా, ఈ మాట చాలా ఇంపార్టెంట్.
అంటే అది ఆమె నాలుగు ఐదు లైన్లు రాసి ఎక్కువ తక్కువ మాట్లాడుకు చెప్పింది నేను అన్నట్టు.
పడబేట. ఇప్పుడు అందరు సైలెన్స్ ఉండండి, మీరు చెప్పండి మీకు ఎందుకు ఇట్లా అనిపించింది.
అంటే ఏం కాదండి, మా స్కూల్ అది పెయింట్ వేసినప్పుడు మాకు
నేను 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 పెడతాను ఇక్కడ.
ఒక సైడ్
ఊరికే ఇవన్నీ పెయింట్లు వేసినప్పుడు మిగిలింది ఊరికే సరదాగా రాద్దామని మొదలుపెట్టానండి.
ఇది ఎన్నేళ్ల క్రితం స్టార్ట్ చేసినట్టు రాయడం?
ఇది నాలుగు ఐదేళ్ళు అవుతుందండి, ఆరేళ్ళు అవుతుంది, ఆరేళ్ళు ఆరు సంవత్సరాలు అయింది.
ఐదేళ్ళు అయింది. ఓకే ఓకే, రండి లోపలికి వెళ్దాం.
అప్పుడు ఇంకా మిగిలిందని మళ్ళీ ఇంకా ఇది ఇది కూడా రాబర్ట్ ఆడమ్స్దే.
ఇగో దీని చుట్టూ కూడా
ప్రయత్నమే రోజు ఉదయం లేవగానే ఒక్కొక్కసారి అనుకోమంటాడండి, ప్రయత్నమే లేనట్టు ఎంపికకు తావులేని శుద్ధ ఎరుకను నేను.
లోపల కూడా మొత్తం అవే.
ఇది మళ్ళీ బుద్ధుడిది, సర్వస్వం బుద్ధత్వమే సత్యసిద్ధి జ్ఞానం సర్వస్వ స్వీకరణే శాంతి. ఈ పాయింట్ నాకు బాగా ఇష్టమైన పాయింట్.
అది చాలా అద్భుతమైన విషయం అది. అంటే యాక్సెప్టెన్స్ అంటారు కదా.
సమభావన ప్రేమ.
అవును, ఇవేమి మామూలు మాటలు కాదు.
ఒకసారి
సరిగ్గా అర్థం చేసుకుంటే జీవితం ఆనందమయం ఖచ్చితంగా అవుతుంది. అది అయ్యే ఉన్నది కనుక. ఎంత బాగుంది చూడు అసలు.
ఏది ఏది ఎలాగట్లేదు,
ఇది ఇక్కడ
వదిలేయండి, అక్కర్లేదు.
కరెంట్ లేదు అంటే ట్యూబ్లైట్ వెలగట్లేదు ఎందుకు?
ఏదైనా నేను
ఇది
అన్ని ఏడు అక్షరాలు. నేను నేనైనా నే
ఇదేంటి కరెంట్ రీడింగ్ రా?
ఇదేమో వేదాంత ప్రజ్ఞ కరెక్ట్.
అవునా అన్నా అన్నా
బాలు అందరూ మాట్లాడొద్దు అంటే ఎవరిది అర్థం కాకుండా పోతుంది, తర్వాత మాట్లాడతాం.
ఇది వేదాంత ప్రజ్ఞా సప్తపది లైట్. ఇది వేదాంత ప్రజ్ఞా సప్తపదిలోదండి, ఓషో చెప్పే వేదాంత ప్రజ్ఞా సప్తపది.
కానీ అది ఏదో తెలియాలి ఫస్ట్.
అంటే
<laughs> అది కరెంట్ వదిలేయండి,
ఏంటి ఎలగట్లేదు ఇవాళ తెలుగు లైటు.
పర్లేదు, it's okay.
ఇప్పుడు చెప్పారు కదా యాక్సెప్ట్ చేయమని.
ఇక్కడ చూడండి, ఇది నీవు నీ ఆత్మతో కూడి ఉన్నప్పుడు జ్ఞాన భాస్కరుడు. ఆ యజ్ఞం అంటే త్యాగం. నీ శుద్ధ చైతన్యం అన్ని భావనల కంటే ముందుగానే ఉంది. ఆత్మ సాక్షాత్కారం పరిపూర్ణత్వం అంటే భూమి ఆకాశాల అన్యోన్యత ఋషి అంటే భౌతికం ఆధ్యాత్మికం వేర్లేదని. ఇది పరమాత్మ యొక్క తత్వం
Excellent.
ఇట్లా పడేస్తుంది ఇట్లా స్టేట్మెంట్స్.
మనది, మన సొంత ఉనికిగా సొంత హక్కు, నీ ఆత్మ శ్వాసక్రియ ప్రేమ, తనకు తానే రక్షణ ముని. అయ్యో లేట్లు
పైన మీ రూమ్ లో ఉన్నాయంట చూపిస్తుంది ఇంకా
అమ్మా
ఇది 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 ఒకసారి ఇదైతే
ఏది ఇష్టపెట్టలే కదా.
<laughs>
ఏకత్వ అనుభవమే ప్రేమ, ప్రేమే ఆనందం, ఆరోగ్యం, ఐకమత్యం. ఇది చూడండి, విశ్వాంతర్యాంబంతో మమేకం యోగా.
విశ్వాంతరి
అవన్నీ అట్లా రాశారు.
ఇది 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 రాసుకున్నప్పుడండి బుక్స్ అవి ఉంటాయి.
ఇప్పుడు ఉందో లేదో తెలియదు కానీ ఇప్పుడు ఇందులో పెద్దలు
ఏదైతే తనను తాను ఎరుగునో నీ విని యొక్క ఎరుకయో అది
మొత్తం ఒక్క ఒక్క
ఇది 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 చాలా రాసుకున్నాక కొంచెం కొంచెం లాగుతుంది కాలు.
నీలోనే ఉన్నది.
ఇది రాసేసుకున్నప్పుడు ఆనందపడిపోయాను. అంటే నా ఉనికి యొక్క సర్వస్వం. అప్పుడు అమ్మయ్య ఇవాళకి అయిపోయింది అనిపించిందండి. వెంటనే గుర్తొచ్చింది, ఇప్పుడే కదా నా స్వరూపం ఇంత ఒక్క తుటి కాలంలో విస్తారమైన జగత్తు సృష్టిస్తుందన్న. మళ్ళీ ఏంటి నేను అలసిపోయినట్టు ఏదో బాగా ఫీల్ అయిపోతుంది మనసు అనుకున్నానండి. ఎంత నవ్వుకున్నానమాట అది రాసుకున్నప్పుడు. అయిపోయాక ఇది తను తాను ఉనికి యొక్క నీలోనే ఉంది. ఆ పరమాత్మ ఆనందమే తన స్వభావమైన ఆత్మ దుఃఖాన్ని అనుభవించవలసి వచ్చింది. ఎందుకంటే నేను దేహం అనుకోవటం. ఇది జ్ఞానోదయ నాట్యాన్ని ఇప్పుడు మీరు చేసేది ఇదే, అందరికీ పంచడమే అసలైన కరుణ.
<laughs> ఇప్పుడు నేను చేసేది ఇదేనంట.
అసలు లేమి లేమి
మీ
జ్ఞానోదయ
ఆనందం.
జ్ఞానోదయాన్ని అంటే అందరికీ పంచ.
చెప్తుంది వెంటనే, నేను చెప్పలేదు అది. లే
మీరు మీరు అమ్మ ఒక్క నిమిషం, మీరు టీచర్గా వర్క్ చేసి రిటైర్ రిటైర్ అయ్యారా?
రిటైర్ రిటైర్ తొమ్మిదేళ్ళు అంటే ఐదేళ్ళు ముందు మానేసాను. ఇక ఇది ఇదంతా ఈ ఈ గదిలో ఇది
తర్వాత
ఇది అష్టావక్ర గీతలో వాక్యం అండి. నేను అన్ని సర్దను కూడా. ఇది అసలు నాకు ఇది చాలా ఇష్టమైన మాట. నిన్ను నీవు భౌతిక శరీరం నుంచి వేరు చేసుకో.
ఇది పరాకాష్ట,
అంటే చూడు, అంటే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి కర్మ చేత, ఇది అత్యంత ముఖ్యం.
ఇది పరాకాష్ఠనే.
ఆలోచనల చేత కాదు, కర్మ చేత సమయాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి.
మర్చిపోయిన త్యాగలు ఎవరన్నా త్యాగలు తింటానంటే తినండి ఎవరన్నా తర్వాత.
ఇప్పుడు కాదు, తర్వాత.
నిన్ను నీవు భౌతిక శరీరం నుంచి వేరు చేసుకో, మరి చైతన్యంలో విశ్రమించు. ఇది నాకు వెంటనే ఏదన్నా గబుక్కుని కలిసిపోతే ఆహా అది గుర్తు వచ్చేస్తుందండి.
ఇటు చూడు.
ఇక్కడ చూడండి, అసలు ఆ ఎంపికలు ఏమియే పరమానందం.
నువ్వు ఆమెతో నువ్వు ఏం చేయాలంటే ఆమెతో కలిపి చూపిస్తూ జూమ్ చేయాలి. ఆమెతో కలిపి చూపిస్తూ జూమ్ చేయాలి అది.
నా నిజతత్వము శాశ్వతమైనటువంటిది, నాశనం లేనిది. మానసిక వ్యవహారమును దహించి వేయు అగ్ని ఎరుక. ఏది తెలియబడదో అది సత్యం. చూడండి, అదే ఇక అంత సర్వ ఇవన్నీ ఓష వాక్యాలు, చిన్న చిన్న వాక్యాలన్నీ.
అదే అంటే తను చదివి తను అనుభూతి చెంది అందులో ఉన్న సారాన్ని గ్రహించి ఇవి అత్యంత ముఖ్యమైన వాక్యాలు అని గుర్తించి వాటిని కిచెన్లోను హాల్లోను బయట
అంటే ముఖ్యమైన
ఏది ఏది ఎక్కడ సెట్ అవుతుంది?
గేటు మీద
ఏమో అప్పటికప్పుడు అలా అలా
శుద్ధత్వమే పూర్ణత్వము
సర్వత్రుదే నేనున్నాననే జ్ఞానం ఆనందం.
అంతే.
నాకు ఈ పాయింట్ అండి,
ఇంకా రెండు ఇంకా నాలుగు మిగిలినాయమ్మా.
ఇప్పుడు ఉపదేశసారంలో
కిందకంటే చూడం కదా అని అది ఇంకా చాలా ఉన్నాయి రండి.
అంతే, ఇంకా ఉన్నాయా?
అయ్యో చాలా
ఇగో గోడ మీద కూడా దక్షిణాము ఆకర్ణ ఏదో చిన్న పెయింట్ మిగిలితే దానికి వాటర్ కలిపేసి మరీ కలిపి రాశాను అనమాట.
ఆ బయట గోడ కూడా ఉంది.
ఇది ఇది అంటే దక్షిణామూర్తి స్తోత్రంలోది.
పర్లేదు జూమ్ చేయ.
ఇల్లు ఇట్లా అసలు
ఇన్ని రాస్తానని ఇన్ని రాస్తాను అనుకోలేదండి, అలా జరిగిపోయింది అంతే.
అంటే ఇది ఏంటి అంటే కర్మచేత అర్థమైంది. మీరు రాస్తా అనుకుంటే అయ్యేది కాదు అది.
అదే ఒక రోజైతే పొద్దున్న సాయంత్రం వరకు మధ్యలో నా ఇంట్లో పని చేసుకుని
హఠాత్తుగా మిమ్మల్ని చూడగానే మీ జా అట్ట కాదు, మీ జాకెట్ మీద కూడా ఏదో రాసినట్టే కనిపిస్తుంది. ఇదబ్బా
సమయం మంది పరమాత్మ తప్ప వేరే. అసలు ఎవరైనా చనిపోయిన ఇంటికి వెళ్తే నాకు క్లోజ్ అయితే ఎంత బాగా వస్తుందో నాకు మరణం గురించి, అసలు నాకు ఇంకా ఎనర్జీ అయిపోతున్నాయి. సర్వక్లేశ ప్రక్షాళనమే ధర్మం, ఈ క్షణంలో ఉండటమే ధ్యానం.
ఇప్పుడు మేము చెప్పిన ఇది ఇది కదా జీవితాన్ని
ఈ క్షణంలో ఉండటమే ధ్యానం. అబ్బా,
అంటే ఆలోచిస్తూ జీవించడం కాదు, ఆలోచనని కర్మగా మార్చి దాన్ని కొనసాగిస్తే ఇదంతా జరుగుతుంది.
జీవించడం అంటే.
ఈ భూమి మీద చూసిన గొప్ప గొప్ప ఇన్వెన్షన్స్ కానీ, లేకపోతే శాస్త్రాలు కానీ, ఉపనిషత్తులు కానీ ఉత్త ఆలోచనలు కాదు అవి. ఆలోచనని అనుభవించి అక్కడి నుంచి పలవరించి దాన్ని కొనసాగించారు.
నేను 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 ఒకటి చెప్తాను, కూర్చొని నువ్వు చెప్తావు.
మా పాప, మా వారు, మేనమామే మేనమామే అయినా
బాగుంది. ఆ పార్టీ మళ్ళీ ఎక్కువ పెట్టారు.
ఉంటారు, ఏం చేస్తారు?
ఇక్కడే ఉంటుంది తను. మా మనవరాలేమో ముంబైలో చేస్తుంది టీసీఎస్లో.
ఫుడ్ కూడా రోజు ఉంటుంది.
పైకి
మనందరి చిన్న పైకి
లేదు లేదు, జీ ప్రస్తుతం ఇంట్లో, తర్వాత జీవితంలో, తర్వాత పైకి.
పైకి
ప్రస్తుతం ఇంట్లో పైకి వెళ్ళాలి, తర్వాత జీవితంలో పైకి వెళ్ళాలి.
ఫ్యాన్ వద్దు,
ఫ్యాన్ ఫ్యాన్ వద్దు,
ఎక్కడికి వెళ్ళావు బాబు?
నాకు ఏ ఏ స్విచ్లు కూడా మర్చిపోయాను.
కానీ నాకు కావాల్సింది దొరికింది.
ఈ ఉయ్యాలుంది.
ఉయ్యాల ఉయ్యాల
ఇది అయితే అదొకటి నాకు బాగా ఇష్టమైన వాక్యం అండి. అంటే యోగ వాసిష్టంలోది, ఉన్నదల్లా ఒకే
అమ్మా
అటు జరుగు అటు జరుగు.
ఒక్క ఆత్మ, అది ప్రతి అణువులోనూ ప్రకంపిస్తుంది. ఉన్నదల్లా ఒకే ఒక్క జ్యోతి, అది అందరిలోనూ ప్రకాశిస్తుంది తానుగా, ఉన్నదల్లా ఒకే ఒక్క ప్రేమ.
గదంత ఎట్లా రాసిరా మాకు అంత చేసి
అది ఏకాగ్రతతో అందరి రెండు నెలలు పట్టింది వాళ్ళతో పాటు, వాళ్ళని ప్రేమగా
ఏముంది చేయలేకపోయింది.
ఈజీ కాదు.
చూస్తూనే వాళ్ళకి అన్నీ సమకూరుస్తూనే అలా రాసుకునేదాన్ని.
ఆమె చూపించు.
ఇక ఈ దీనికి పెయింట్ వేసినప్పుడు మిగిలితే ఇవ్వమాట ముందు అలాగా గడపలకు వేసింది మిగిలితే గడపలకు కూడా డిజైన్ వేసాను.
ఎంత ఉత్సాహం చూడు.
క్యూరియాసిటీ
ప్రేమ భరితం
ఆవిడలో ఉత్సాహం,
చిన్న పిల్లలకి ఎట్లా
అవ్వడమే
ఆవిడ అలా ఉంది అంత ఉత్సాహం.
భరితమహోడు
ఇంకా
అంటే ప్రేమ
అంటే జీవితాన్ని సరిగ్గా
పొంగి పొర్లే ఆనందం, పొంగి
అదే ప్రేమ.
చూస్తే అట్లా ఆనందం మిగులుతుంది.
పొర్లుతో అంటే ఆనందం, అదే ప్రేమ.
ఏ అంతుతుంది అనుకొని మస్తు చేస్తారు పని.
పప్ప పప్ప టైం
ఇద్దరు ఒకే టైంలో మాట్లాడు.
పర్వాలేదు, ఈ వీడియో అంతే.
ఇది ఇదేంటది?
నువ్వు నువ్వు అంతకంటే ఎక్కువ మాట.
ప్రేమ
నువ్వు
ప్రేమ భరిత
భరితం అవ్వ, ప్రేమ భరితం అంటే ప్రేమతో నిండిపోవటం.
చెప్పిందే నీకు గుర్తు చేసిన నీ ఎంకమ్మ నన్ను అంటున్నావు, నువ్వు చెప్పిందే గుర్తు చేసిన.
భరితం.
ప్రేమ భరితం అవ్వడమే ధర్మం, ప్రేమతో నిండిపోవటం అన్నమాట.
తమ్ముడు
రసభరితం అంటాం కదా పండు.
ఇప్పుడు ఏమైనా చేసింది కదా మన వచ్చి మన
ఇవి కూర్చోండి
భాస్కర్
నువ్వు ప్రేమించావు,
చెం
డోర్ తీయవా ప్లీజ్?
నువ్వే ప్రేమ అవుతావు.
లైటింగ్ తీద్దాం. డోర్ తీస్తే లైటింగ్.
కూర్చో కూర్చో ఒకసారి కూర్చో.
లేదు, ఇట్లా ఓపెన్ చేసి వచ్చేస్తా.
ఇప్పుడు కాదు,
అమ్మా
ఈ నిశ్చయమే పరమార్థము.
ఆ పరదాలు అటు కట్టేసి ఇది కదా లుక్ ఇప్పుడు.
నేనేమంటుందంటే సరే ఇటు ఇట్రా, ఇప్పుడు ఒకసారి ఇట్రా చూడు.
ఆనందం
ఈ తీవే అంటే తీయలేదు.
ఇప్పుడు రామచంద్ర కనిపిస్తారు అనుకో, అప్పుడు నువ్వు ఇట్లా జూమ్ చేసుకో,
ఐసా
మళ్ళీ ఇట్లా అంటే ఆమె కనిపిస్తుంది. దాని దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఇది నాకు, అది
అంటే ఆల్వేస్ అవును
అమ్మ అమ్మ కదా.
ఇది నాకు ప్రత్యేకంగా అది
ఓ మీ గది నింపే నింపేసి మొత్తం
వస్తా నింపేసి.
మొత్తం నింపేసి గది.
పట్టుకో, అర్థమైంది కదా, దూరమే ఉండు.
అంటే ఇప్పటిదాకా మా ఇల్లు, ఎందుకంటే అందరు పార్టిసిపేషన్ ఉంది. ఇప్పుడు నా నా రూమ్ చూపిస్తుంది చూడంటే చూడు ఎట్లుందో.
ఇంకా ఇది లైబ్రరీ కాదు, ఇది ఏమనాలి, రాతల రూమ్ అనాలి.
గురువు అంటే
లైబ్రరీ అసలు లైబ్రరీలలో ఎక్కడైనా
ఇది హాక్యూన్ ధ్యానగీతం అనండి. దీన్ని ఆధారంగా చేసుకుని ఓషో ఈ ఈ శరీరమే బుద్ధ శరీరం అని,
తెలుసండి చైనా గురువు హక్యు అని.
ఈ శరీరం అంటే అతని శరీరం
ఈ దేహమే బుద్ధ శరీరం, అంతే.
అంటే ఎవరిది వాళ్ళకి,
ఈ స్థలమే పంకజ స్వర్గం.
ఈరోజు నిన్న అనుకున్నాం కదా, నీ శరీరమే దేవాలయము, నువ్వు ఉన్నది పుణ్యక్షేత్రము.
అసలు ఇదైతే ఒక్కోటి అన్ని భగవాన్ దానికి సరిపోతాయండి.
అవును కరెక్టు.
ప్రతిదీ ప్రతిదీనండి.
సి ఈ స్థితిలో ఉన్నవాడే పని చేస్తాడు, వాడిదే సఫలమవుతుంది, మిగతా వాళ్ళంతా పరిశాన్ చేస్తారు.
ఇది ఇది భగవద్ ఇది భగవద్గీతలో ఒక మంచి శ్లోకం, మంచి శ్లోకం అండి. ఈ రెండు శ్లోకాలు కర్మ కర్మ సన్యాసి యోగం ఇదో మొత్తం.
అది అక్కడ ఏమో
ఇదిగో ఇదిగో అతిగా బోధన చెయ్యకు, అవి ఊరికే పడేయటం మానేసి అలా ఆ పాత నిలబెట్టేశానండి.
ఇటు పాలాష్ట. ఇది కూడా చాలా గొప్ప సూత్రాలు.
మా అబ్బాయి, మా కోళ్ళు, మా పాప, మా మనవరాలు.
కష్టించి పని చేయి, చేసిన పనిని ప్రస్తావించకు,
అంటే చెప్పుకుంటారు కదా ప్రతిదీ అలా.
చెప్పుకోకు, లోనికి చూస్తూ ఉండు, లో చీకటే వెలుపల వెలుగా ఉండు.
ఇగో ఇవన్నీ నేను డైరీలు రాసుకున్నాయన్నమాట.
మీరు ఒక్క దగ్గర వదిలేశారు సీతమ్మ, ఒక్క దగ్గర వదిలేశారు, ఈ పైన వదిలేయడం వదిలేశారు మీరు.
నేను ఇలాగా ఒక పది డైరీ ఏడు ఎనిమిది డైరీల్లో సారం ఈ ఇందులోకి వచ్చినాయండి. తర్వాత మళ్ళీ వాటిలో పాట రూపం నాకు బాగా అనిపించినప్పుడు అప్పుడు రాముడి గురించి అది ఏదైనా చెప్పిన
ఇప్పుడు నాకు రోజు పంపుతా ఉంటారు. ఒక నిమిషం అది తీసుకొస్తా, ఆవిడ నాకు పంపించిన అన్ని.
అది అదే మీకు మన పాటల పుస్తకం చూపించాను కదా, మళ్ళీ ఇందులో అందులో వేసుకుని అలవాట.
అచ్చా ఓకే.
అంటే రోజు
ఇది ఎంత బాగుంది, అనుభవించుటే మహాయోగం అంటే.
ఆ, మనం ఎంత చదివినా ఎన్నింటిని ఆరాధించినా చివరికి అనంత హృదయవాసంలో అనగవలసిందే. అంటే ఎప్పుడూ ఉన్నది హృదయం. నువ్వు ఉన్న
ఇదిగో నంబూరి రామసీతమ్మ గారిది వినండి కన్నయ్య విను.
ఉమ్. ఏదైనా ఒకటి పేజీ ఊరికే వన్ సెకండ్
ఇవన్నీ చదవడానికి ఒక గంట పడుతుంది ఆమె.
కరుణామృతాయ నమః.
చదువు అర్థం చేసుకోవడానికి ఇంకేం రోజులు పడుతుంది.
కరుణ కవిత. అందమైన కవితలు రాస్తూ ఆచరిస్తే చాలు,
ఇది పెట్ట.
ఈవిడే.
పెదవులపై చిరునవ్వులతో కొన ఊపిరిపోతే చాలు. ఈ జన్మ సార్థకం కావాలంటే ప్రతి క్షణం ఎరుకతో ఉంటే చాలు, ప్రతి క్షణం ఎరుకతో ఉంటే చాలు.
మీరు ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండండి.
ఎల్లప్పుడూ ఉండే వర్తమానాన్ని సద్వినియోగపరిస్తే చాలు. కాలాన్ని అవకాశాన్ని క్షణక్షణం ఉన్నతంగా ఎదగటానికి ఉపయోగించుకుంటే చాలు. కాలాన్ని అవకాశాన్ని క్షణక్షణం ఉన్నతంగా ఎదగడానికి ఉపయోగించుకుంటే చాలు. అంతర్వాణి సాధనతో స్వధర్మయాత్ర చేస్తే చాలు, స్వధర్మయాత్ర చేస్తే చాలు.
ఉమ్.
తేలికైనది సవ్యమై.
ఇది చాలా పెద్దది.
ఆహా, చాలా చాలా పంపింది.
తర్వాత తర్వాత
కూర్చొని ఒక ఐదు నిమిషాలు
ఆ, నాన్నగారండి, నాన్నగారు.
అదే అదే అదే.
చదవాలి చూసినాం.